భీమవరం హౌసింగ్ బోర్డు కాలనీలో శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామివారి పద్నాలుగో వార్షిక కళ్యాణ బ్రహ్మోత్సవాల్లో భాగంగా శనివారం రాత్రి వేద మంత్రాలతో శ్రీవారికి ఉంజల్ సేవ నిర్వహించారు. భీమవరం హౌసింగ్ బోర్డు కాలనీలోని శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామివారి పద్నాలుగో వార్షిక కళ్యాణ బ్రహ్మోత్సవాల్లో భాగంగా శనివారం రాత్రి వేద మంత్రాలతో శ్రీవారికి ఉంజల్ సేవ నిర్వహించారు. అధ్యక్షులు కంతేటి వెంకటరాజు పర్యవేక్షణలో అల్లం రమేష్, సచివాణి దంపతులచే అర్చకులు శ్రీనివాసాచార్యులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఉంజల సేవ నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని, అమ్మవార్లను దర్శించుకున్నారు. ఆలయ కార్యదర్శి కుక్కల బాల, సరిపిడకల రామారావు, జానపాటి మధు, పెన్నాడ శ్రీను, కడలి వెంకటేశ్వరరావు, అల్లు రామారావు, నళిని మోహన్, మామిడిశెట్టి జయకుమార్, కట్టా లక్ష్మణస్వామి, మారిశెట్టి రాంప్రసాద్, ప్రగడ సుబ్బారావు, కడలి ఫణికుమార్, పద్మావతి మహిళా పారాయణ బృందం సభ్యులు పాల్గొన్నారు.
కళ్యాణీ రామవదారజ ఉయ్యాలలో ఊగేటువంటి స్వామివారిని దర్శనం చేసుకుని బయట పని
ఓం నమో వెంకటేశాయ.
నమస్కారం చేసుకోండి. మధుగా.
గారు విజయ్.
నమో వెంకటేశాయ. శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర మందిరం హౌసింగ్ బోర్డులో ఉన్నటువంటి వెంకటేశ్వర మందిరంలో పద్నాలుగవ వార్షిక కళ్యాణ బ్రహ్మోత్సవాల సందర్భంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం ఈరోజు ఏకాంత సేవ, స్వామివారికి ఊంజలి సేవ అల్లం రమేష్ సత్యవాణి దంపతుల చేత ఈరోజు జరుపు జరుపబడుతుంది. మరి అలాగే మరి శని ఆదివారం వచ్చేసరికి ద్వాదశ ఆరాధన, సోమవారం వచ్చేసరికి మరి అన్నప్రసాదం, స్వామివారికి అన్నప్రసాదం కూడా భక్తులందరూ వచ్చి ఆ అన్నప్రసాదం కూడా తీసుకోవాలని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.
హౌసింగ్ బోర్డు కాలనీలో వేయించేసినటువంటి శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామివారికి ఊంజల్ సేవ మరియు ఏకాంత సేవ అల్లం రమేష్ దంపతులచే జరిపించబడుతుంది. దీనికి పెద్ద ఎత్తున భక్తులు ఇచ్చేశారు. అందరూ కూడా స్వామివారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ స్వామివారి ఆశీస్సులు కలుగుగాక.
హౌసింగ్ బోర్డులో వేంచేసిన శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు గత పద్నాలుగు సంవత్సరాల నుంచి మీ అందరి ఆదరాభిమానాలతోటి భక్తుల సహాయ సహకారాలతో జరిపించబడుతుంది. మరి ఎంతో మన సహాయ సహకారాలతో ఈ ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ ఈ సంవత్సరం పద్నాలుగో సంవత్సరం అత్యంత వైభవంగా ఉత్సవాలు జరిపించుకున్నాం. మరి మీరందరూ కూడా రేపు అన్నదాన కార్యక్రమం పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఓం నమో శ్రీ వెంకటేశాయ.
వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం ఇరవై ఎనిమిదో తారీఖు అఖండ అన్న సమారాధన సుమారు ఒక ఐదు వేల మందికి సరిపడా ఏర్పాట్లు చేస్తున్నాము. కావున భక్తులందరూ వచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలి.